ఇలా ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను కూడా మంచిగా ఉన్నా, మీరు కూడా మంచిగా ఉన్నారు అనుకుంటున్నా. ఎంతైనా విలేజ్ లైఫ్ విలేజ్ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఎంత పీస్ఫుల్గా ఉంటుందో కదా. నిజంగా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. పొద్దున్నే లేచినాక అట్లా డాబా పైకి వెళ్ళి ఇట్లా బ్రష్ చేసుకుంటూ పక్క పొంటున్న పొలాలు లేకపోతే పిచ్చి చెట్లను పచ్చటి గ్రీనరీ చూస్తుంటే మస్తు మంచిగా అనిపిస్తుంది. చూడ్డానికి కూడా ఎంత బాగుందో చూసారా. అక్కో అక్కడైతే అది పత్తి చేను అన్నమాట. ఈ పక్కనంతా కూడా ఓపెన్ ప్లేసే, ఖాళీదే. ఇంకా మా లక్కీ కూడా పైకి వచ్చిండు. నేను పైకి వచ్చేసరికి ఇంకా వాడు కూడా బ్రష్ చేసిండు అనమాట. అలా ఎండలో కాసేపు నిలబడి అలా బ్రష్ చేసుకుంటే మార్నింగ్ ఎండలో చాలా మంచిది కదా. ఇక బ్రష్ అయినాక మెయిన్ ఘట్టం చాయ్ ఉంటది కదా, ఇక చాయ్ అయితే తాగాలి. ఇక నేనైతే లోటెడ్ పోసుకున్నా. అగ్గో లోటెడ్ అంటే లోటెడ్ కాదు, సగం గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ పోసుకున్నా. ఇక మురుకులు ఉన్నప్పుడు ఆ మాత్రం చాయ్ లేకపోతే ఇట్లనుల్లా. ఇక చాయ్లో మంచిగా మురుకులు వేసుకొని తింటే ఫీలింగ్ ఉంటదబ్బా, వేరే లెవెల్ అన్నమాట. తింటే ఫీలింగ్ బాగానే ఉంది కానీ ఇక చూడుర్రి కడుపులో ఒకటే గడబిడ ఒకటే గడబిడ. ఇక మురుకులు తింటే ఉంటది కదా, మీ అందరికీ తెలియదు ఏముంది కానీ కొత్తగా చెప్పేది. ఇక వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే ఇయ్యురులా. ఉంటా, బాయ్.